Hanuman movie overseas box office దగ్గర RRR రికార్డునైతే లేపేసింది. ఓవర్సీస్ లో ఇప్పటి వరకు ఫస్ట్ వీకెండ్ వచ్చిన కలెక్షన్స్ లో హనుమాన్ సినిమాకి ఇప్పటి వరకు 3 మిలియన్ కి పైగా కలెక్షన్లు అయితే వచ్చాయి. కొన్ని ఏరియాస్ లో RRR సినిమాకి కూడా ఇదే రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చాయి. ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర జస్ట్ మార్జిన్ తో హనుమాన్ సినిమా RRR cinema రికార్డుల్ని బ్రేక్ చేయగలిగింది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం నాసామిరంగా, గుంటూరు కారం సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఏ సెంటర్స్ మరియు మాస్ సెంటర్స్ లో బాగా డామినేట్ చేయడంతో ఈ సినిమా టీం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఎన్ని కలెక్షన్లు అయితే సాధించిందో ఓవర్సీస్ లోనే అంతకన్నా ఎక్కువ కలెక్షన్లు సాధించింది. హనుమాన్ సినిమాకి ఇప్పటి వరకు పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర 100 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చేసాయి. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ అయింది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు హనుమాన్ సినిమా 52 కోట్ల షేర్ ని సాధించింది. సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 30 కోట్ల షేర్ అయితే సాధించాలి. ఇప్పటి వరకు ఈ సినిమా 20 కోట్ల వరకు ప్రాఫిట్స్ కూడా సాధించేసింది. ఫెస్టివల్ కూడా కంప్లీట్ అయిపోవడంతో ఇప్పటి నుంచి ఈ సినిమా కలెక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర గురూజీ మరియు సూపర్ స్టార్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా గుంటూరు కారం. సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు భారీగా నెగటివిటీ ఫేస్ చేసిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఏరియాల్లో ప్రతి రోజు కలెక్షన్లు అయితే ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. రెండవ రోజు, మూడవ రోజు కన్నా ఈ సినిమాకి నాలుగవ రోజు, ఐదవ రోజు కలెక్షన్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా నిన్నటితో ఈ సినిమా 3 మిలియన్ మార్క్ అయితే బ్రేక్ చేసింది. ఈ రేంజ్ లో నెగటివిటీతో ఏ ఒక్క స్టార్ హీరోకి కూడా ఇలాంటి రికార్డ్ అయితే లేదు. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 90 కోట్ల వరకు షేర్ ని సాధించగా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర 210 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 35 కోట్ల వరకు షేర్ అయితే సాధించాలి. ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన నెగిటివ్ టాక్ తోనే ఈ రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయంటే గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈజీగా సూపర్ హిట్ అయిపోతుందని సినీ వర్గాలు కూడా అంటున్నాయి. గుంటూరు కారం మరియు హనుమాన్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.